Hi friends, welcome back to my channel Grahathi's kitchen. ఇవాళ నేను అరటి పువ్వు వడలని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అరటి పువ్వుతో ఫ్రైయే కాదు, ఇలా గారెలు వడలు వేసుకున్నా కూడా చాలా బాగుంటాయి. మీరు కూడా ఈ అరటి పువ్వు వడల్ని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం ఈ అరటి పువ్వు వడలు వేసుకోవడానికి ముందుగా ఒక త్రీ అవర్స్ ముందు ఒక హాఫ్ కేజీ పచ్చిశనగపప్పుని నానబెట్టుకోవాలన్నమాట వాటర్లో. తర్వాత ఇది నానబెట్టుకున్న తర్వాత మనం అరటి పువ్వు తీసుకొని దాన్ని క్లీన్ చేసుకోవాలి. డైరెక్ట్గా ఈ అరటి పువ్వు వేసుకోవడానికి రాదు. ఇప్పుడు మనం ఈ అరటి పువ్వుని ఎలా క్లీన్ చేయాలో చూపిస్తాను. ముందుగా పైన తొక్క తీసేసి ఇలా పువ్వు ఉంటుంది అనమాట, లోపల అరటి పువ్వు. ఈ అరటి పువ్వు తీసుకొని ఒక్కొక్క పువ్వుగా తీసుకోవాలన్నమాట. ఇలా తీసుకొని చూపించిన విధంగా ఒక రేకులాగా వైట్ కలర్లో ఉంటుంది, అది తీసేసేయాలి. లోపల స్టిక్ లాగా పొడవుగా ఒకటి స్టిఫ్గా ఉంటుంది అనమాట, అది కూడా తీసేసి ఈ అరటి పువ్వుని మొత్తం పువ్వు మొత్తం ఇలానే క్లీన్ చేసేసుకోవాలి. ఇలా క్లీన్ చేసుకున్న ఈ అరటి పువ్వుని సన్నగా తరిగి వాటర్లో వేసి పక్కకు పెట్టుకోవాలన్నమాట. ఈ అరటి పువ్వు క్లీన్ చేయడానికి కొద్దిగా టైం పడుతుంది. మనం వడలు వేసుకోవడం అలాగే ఫ్రై చేసుకోవడం ఈ అరటి పువ్వుతో చాలా ఈజీ. ఈ అరటి పువ్వుని క్లీన్ చేసుకోవడమే కొద్దిగా టైం పడుతుంది. కొద్దిగా ఓపికగా క్లీన్ చేసుకున్నామంటే చాలా వెరైటీస్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసి ఈ అరటి పువ్వుని వాటర్లో వేసుకున్న తర్వాత మనము మూడు గంటలు అయిందనమాట పచ్చిశనగపప్పు నానబెట్టి. ఇప్పుడు మనం పప్పుని రుబ్బుకోవాలి. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని అల్లం, ఎల్లిపాయలు మనకు కావాల్సినన్ని వేసుకోవచ్చు. అలాగే మన కారానికి తగినట్టు పచ్చిమిర్చి, ముందుగా నానబెట్టుకున్న శనగపప్పును కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా శనగపప్పు వేసుకున్న తర్వాత అందులో ఒక మూడు నుంచి నాలుగు లవంగాలు, అలాగే కొద్దిగా దాల్చిన చెక్కను కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఈ అరటి పువ్వు వేసి చేసినప్పుడు ఈ లవంగాలు దాల్చిన చెక్క వేస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే మన వడకు సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఇలా మెత్తటి పేస్ట్ లాగా పట్టుకొని యాడ్ చేసుకోవాలి. ఫస్ట్ టైం పట్టేది మాత్రం బాగా మెత్తగా పట్టుకోవాలి. మిగతా ఇంకొకసారి పట్టుకున్నది కొద్దిగా బరక బరకగా పట్టుకున్నామంటే మనకు ఈ అరటి పువ్వు వడలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. అందులోకి ఒక కప్పు ఉల్లిపాయలు, అలాగే ఒక కప్పు అరటి పువ్వు, ఒక కప్పు కరివేపాకు, అలాగే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోవాలి. మీకు కావాలంటే పుదీనా కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇలా ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా ఉల్లిపాయలు, అరటి పువ్వు, కొత్తిమీర, కరివేపాకు, ఈ శనగపిండి మనం పిండి పట్టుకున్నాం కదా, దాంట్లో బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి చేత్తో. మీకు కావాలంటే అరటి పువ్వు కొద్దిగా ఎక్కువైనా వేసుకోవచ్చు, మరీ ఎక్కువ వేయకండి, ఎందుకంటే మనం వడలు వేసినప్పుడు విడిపోతుంది ఎక్కువ అరటి పువ్వు వేస్తే. ఇలా దానికి తగినంత అరటి పువ్వు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ అరటి పువ్వు ఇవన్నీ కలిపి పక్కకు పెట్టుకోవాలన్నమాట ఒక ఫైవ్ మినిట్స్. ఇప్పుడు మనం ఆయిల్ పోసి పెట్టుకున్నామంటే కొద్దిగా వేడెక్కుతుంది. ఇలా వేడెక్కిన తర్వాత ఆయిల్ మనం మనం మసాలా వడలు ఎలా వేసుకుంటామో అలానే చేత్తో కొద్దిగా వాటర్ తడుపుకుంటూ వడలు అనేవి ఆయిల్లో వేసేసుకోవాలి. ఇలా ఒక పక్కన మనం టిష్యూ పేపర్ వేసుకొని పెట్టుకున్నామంటే వడలు కాలిన తర్వాత తీసి ఆ బౌల్లో గిన్నెలో వేసుకోవచ్చు. ఇలా చూపించిన విధంగా చేత్తో తట్టుకుంటూ వడలు వేసేసుకోవాలి. మనకి ఎన్ని పడితే ఆయిల్లో అన్ని వేసుకొని రెండు వైపులా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నామంటే మంచిగా క్రిస్పీగా వస్తాయన్నమాట. మంట ఎక్కువ పెట్టినా మరీ తక్కువ పెట్టినా ఆయిల్ అనేది పీల్చేసుకుంటుంది, బాగా కలర్ వచ్చేస్తుంది, కానీ లోపల అనేది వడలు ఉడకవు. అందుకనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకున్నామంటే గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తాయి, అలాగే క్రిస్పీగా వస్తాయి అన్నమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ అరటి పువ్వు వడలు. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మనం డైరెక్ట్గా అరటి పువ్వు కూర తినలేని వాళ్ళు ఇలా గారెలు వేసుకొని అయినా తినొచ్చు అనమాట, వడలు వేసుకొని. మీరు కూడా తప్పకుండా ఈ అరటి పువ్వు వడలను ఒకసారి ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. మనకు అసలు అరటి పువ్వు ఫ్లేవర్ అనేది ఎక్కువ తెలియదు అనమాట, అంటే వగరు అనేది తెలీదు. చాలా క్రిస్పీగా ఉంటాయి. మీరు కూడా ఈ అరటి పువ్వు వడల్ని ఇలా ఒకసారి ట్రై చేయండి. ఇలా రెండు పక్కల కాలిన తర్వాత తీసుకొని ఒక బౌల్లో వేసుకోవడమే. చూసారు కదా ఎంత క్రిస్పీగా వచ్చాయో, పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటాయి అన్నమాట ఈ అరటి పువ్వు వడలు. మీరు కూడా ఈ అరటి పువ్వు వడల్ని ఇలా ఒకసారి మీ ఇంట్లో ట్రై చేయండి. అలాగే మర్చిపోకుండా గ్రహతీస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అరటి పువ్వు వడలు రెసిపీస్ కానీ మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. Thank you friends, bye.